బాగానే ఉంది మీకు డౌట్ ఎక్కడ వచ్చింది డౌట్ అంటే ఒకసారి రెండు సార్లు ఇంట్లో చూసిన లైట్ తీసుకుని మీరు ఎవ్వరు లేని టైం లేని టైం లో నేను ఒక హాఫ్ అవర్ ముందు ఫోన్ చేసిన ఏడెన్ అవర్ అంటే మా ఇంట్లో ఉన్నా అన్నాడు నేను మళ్ళీ మా ఇంటికాడ అన్నాడు ఏమో వచ్చినవారా అంటే కొద్దిగా అక్కకు పైసలు లేనికొచ్చిన ఫోన్ పే చేయించుకుని పోతా అన్నాడు సరే ఇలా అంటే అంటే అప్పుడప్పుడు వచ్చి చేయించుకున్నా ఇంటికి మీ ఇంటికి ఎంత దూరం నెక్స్ట్ గల్లీ వాళ్ళది ఇవతలుగా మాకే అంటే అంతే క్యాష్ అంతేల్గా ఫోన్పే చేయించుకుంటాడు ఆయనకు బండి ఏమైంది ఉందంటే చేయించుకుంటాడు మేము అట్లా కూడా లైట్ తీసుకుంటాం ఓనర్ దగ్గర ఒకసారి మేము మా దగ్గర ఉంటే మా దగ్గర మేము అట్లా ఏమీ డౌట్ వాళ్ళే ఒకసారి ఈవెంట్కి వెళ్తున్నా అని చెప్పి ఈ అబ్బాయి అయితే వెళ్ళింది చూసినా ఏంది ఇది అన్నీ ఇవి మామూలుగా మ్యారేజ్ ఈవెంట్లు ఉంటాయి కదా దాంట్లో అదే సర్వే ఉంటుంది కదా మేడం దాంట్లోకి వెళ్ళేది ఇంకా ఈ షూటింగ్ బంద్ చేసినాక దాంట్లోకి వెళ్తుండే దాని తర్వాత నేను కూడా లైట్ తీసుకున్నా సరే ఏదో చేసుకున్నాను లేర్ని ఇంకా నైట్ ఒకటి రెండు అవుతుంటే దాంట్లో కూడా వద్దులే నువ్వు బంద్ చేసి నాకు ఇబ్బంది అవుతుంది రోజు రెండు మూడు నీకు రావాలంటే రాలేదు నేను పని చేసుకొని వచ్చి బంద్ చేసి ఇంట్లో ఉంటే ఏదైనా పని చేసుకుని ఇంట్లో పని ఉంటే అని చెప్పిన దాంట్లోనే గొడవలు స్టార్ట్ అయినాయి అండ్ నాకు నీకు ఏం సిక్స్ మంత్స్ వరకు ఇంకా బంద్ చేసిన తర్వాత బాగున్నాయి ఈ అబ్బాయి అయితే మొదలైందో మాకు గొడవలు స్టార్ట్ అయినాయి ఇంకా ఇప్పుడు ఇవన్నీ నువ్వు పోనీలే పోనీలే అనుకున్నావు డౌట్ ఎక్కడ వచ్చింది ఏ సీమ్ లో వచ్చింది అంటే ఇప్పుడు బయటకు వెళ్ళే డబ్బు నాకు దొరికింది అనమాట చెప్పింది వాళ్ళ వైఫ్ బాగాలేదని చెప్పింది ఒక చోట ఎక్కడో అబద్ధం చెప్పారు మళ్ళీ అదే రోజు చెప్పిండ్రు తర్వాత వాళ్ళ వైఫ్ని అడిగిన అడిగినా నీకు హెల్త్ బాగాలేదు నాకు ఫోన్ చేయచ్చు కదా అన్నతో నేను ఫోన్ చేసిన కానీ మేము ఇట్లా అన్నా నాకు ఏంటి బాగాలేదు నాకు ఏమైంది ఇట్లా మాట్లాడింది వాళ్ళ వైఫ్ ఇంకా ఆ నుంచి నేను ఇంకా సైలెంట్గా ఉన్నా ఇంకేమనలేమనుకున్నాను సరేలేదు మనకు రెడీ అయినా దొరికేదాని కానీ ఫస్ట్ ఒకసారి ఇట్లే కొట్లాడి వెళ్ళిపోయింది నెక్స్ట్ ఒకసారి వెళ్ళిపోయి ఒక దగ్గర నుండి టూ మంత్స్ ఉండి వచ్చింది వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఇంత దగ్గర పోయి ఉంది ఇక్కడ బాలాజీ నగర్లో అని తెలుసుకున్నాం తెలియదా వాళ్ళ ఆవిడ తెలుసుకుని ఏమనట్లేదు తెలియడం తర్వాత సంగతి మీ ఆవిడలో ఆయన దగ్గర రెండు నెలలు ఉంటుంటే పెడితే అనట్లేదు ఒలగు లవ్ మ్యారేజ్ అయినా ఊరుకోరు కదమ్మా నువ్వెలా ఊరుకోవో నేను ఊరుకోవడానికి నాకు పిల్లల కోసం ఊరుకున్నా మేడం రోజులు క్యారెక్టర్ ఇంతకు ముందు ఆడపిల్లలతో అలాగే ఉందా వన్ ఇయర్ కింద వచ్చి ఎక్కడ పరిచయం మేము పని దగ్గరనే పరిచయం పని దగ్గరనే పని దగ్గర అంటే ఒకరి పక్కల ఒకరు ఉంటాం కాబట్టి మేము ఇంకా దగ్గర వర్క్ చేస్తాము సైలెంట్ అయిపోయింది ఇంకా అక్క తమ్ముడు మొన్న సండే ఇచ్చిన మిస్సింగ్ కేసు కిందకి ఇచ్చిన అంటే నీకు ఎవరి మీద డౌట్ ఉందంటే మీ డౌట్ ఉందంటే పిలిపించారు అప్పటిదాకా తెలియదు అన్నాడు తర్వాత తెలిసా అని చెప్పి పిలిపించాడు నైట్ నైట్ అప్పటిదప్పు మళ్ళీ నెక్స్ట్ డే రోజు వాళ్ళ లాయర్ ఎవరు వచ్చి నువ్వు కేసు పెట్టిన నడవద్దు అని బెదిరిస్తుంది తర్వాత మీ ఆవిడ నేను రాను నేను పెళ్లి చేసుకున్నాను అతన్ని పెళ్లి ముగ్గురు ముగ్గురు పిల్లల్ని వదిలేదు అప్పుడు పోలీసులు కేసు పెడతారు కదా పెట్టట్లేదు మేడం అదే చూపుతున్నా ఎందుకు మీ మొత్తం డీటెయిల్స్ తీసుకుపోయినా ఏమో పని చేసి దగ్గర బేబీ కేర్ పని గురించి చెప్పాను మొన్న మొన్న పిల్లలు తీసుకెళ్ళిపోయింది నా దగ్గర రాన పిల్లలు పిల్లల్ని ముగ్గురు పిల్లల్ని ఇంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసింది ముగ్గురు పిల్లలు అతను ఈమె కలిసి ఉంటున్నారు కలిసి ఉంటున్నారు ఇక్కడ ఈ వైఫ్ చూసుకుంటున్నా అక్కడ ఉంటున్నా డైరెక్ట్ చెప్తున్నాడు పోలీసు వాళ్ళకి ఇద్దరు చూసుకుంటాను

అయ్యో అలా కదా నన్ను ఉంటున్నారు వాళ్ళు అది ఇప్పుడు ఎక్కడ ఉంటుందో చెప్తాలే మాకు అడ్డస్ దొరకనియట్లేదు మేము వారంకెళ్ళి అడుతున్న పోలీసులకు ఏమో ఆల్ బదర్ అని చెప్తుంది కానీ ఆ అడ్రస్ డైవర్స్ వేసి నేనే అడిగితేనే డైవర్ చేసిన చెప్తుంది వాళ్ళ నాన్న వాళ్ళమే డైవర్స్ చేసే వాళ్ళ ఆవిడతో మాట్లాడావా అక్క అని పిలిచే వాళ్ళ భార్యతో మాట్లాడావా ఏమంటుంది ఆవిడ ఆమె కూడా ఏమో అట్లా మొన్నదాకా మా వాళ్ళు ఇక్కడ మేము పని చేసే వాళ్ళు అందరూ మొన్న మాట్లాడిన ఇరవై మీద ఇరవై తారీఖు నా దగ్గరకు వచ్చిన కాంప్రమైజ్ కానీ ఇందులో నువ్వేం తప్పు చేసావు నాన్న నువ్వేం చేయలేదు కదా ఆ అమ్మాయి ఎవరితో అక్రమ సంబంధం పెట్టుకుంది ఆవిడే వెళ్ళిపోయింది ఆవిడే విడాకులు అంటుంది ముగ్గురు పిల్లల్ని పట్టుకొని వెళ్ళిపోయింది ఇక్కడ నువ్వు చేసిన తప్పు ఏంటి కనిపెట్టడమా అడగడమా అడగడం తప్పుడు అంటే ఈ విషయంలో గొడవలు అయితేనే కదా వస్తుంది కదా అడగకూడదు అంటా ఏమని అంతేనే లేకపోతే నువ్వేమో అనుమానిస్తున్నావు అంటే అనుమానిస్తున్నావు అనుమానం ఏముంది అక్కడ ఇంకోటి నామిన వాళ్ళ అమ్మ వాళ్ళు ఊర్లో చెప్పుకో తిరుగుతుంది నేనే వేరే వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుని పెట్టుకున్న తర్వాత సంగతి అది వేరే టాపిక్ ఆవిడ అనట్లేదు అంటుంది ఆవిడ వచ్చే కేసు కదా నువ్వు వేరే సంబంధం పెట్టుకున్నావు అందుకే నేను పెట్టుకున్నాను అనడానికి లేదు గొడవలు పెట్టుకున్నాను నా ఫోన్ ఇచ్చేసిన ఉంది నాకు తాగుడు అంటే ఎప్పుడో సార్ ఫంక్షన్ ఉంటే తాత లేకుండా లేదు సో నీకు నీ భార్యకి మధ్యన ఈ పదకొండు పదమూడు సంవత్సరాల్లో ఎటువంటి గొడవలు లేవు ఎటువంటి గొడవలు లేవు మాకు ఈడు తప్ప ఈడు తప్ప ఈడు వచ్చిన తర్వాతనే మా ఇందులో మొత్తం ఫైనల్స్ గా ఇబ్బంది పెడుతుండు మమ్మల్ని ప్రతి ఒక్క దాంట్లో ఇంకా ఇబ్బంది పెడుతున్నాడు అంటే ఇప్పుడు మాకు ఈమెకు మాకు అమౌంట్ అవసరమైంది అనుకో నాకు చెప్పకుండా ఈమెకి ఇస్తాడు లోపల అది నేను అడిగిన అనుకో నేను రెండు మూడు సార్లు చెప్పిన నీకంటే బెటర్ హస్బెండ్ లాగా లేకపోతే ఫ్రెండ్ లాగా బాగా కేరింగ్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ డబ్బు డబ్బు ఇప్పుడు నాకేమియదు మళ్ళీ అదే ఆవిడ అయినా బాగా కంఫర్ట్ గా ఉంది వాళ్ళిద్దరికి ఇద్దరికి ఇప్పుడు ఏమంటారు డైవర్స్ కావాలి సార్ నాకు ఇప్పటికి నువ్వు నా మూడోసారి నేను పెట్టుకోవాలంటే నాకు మంచిగా అవ్వట్లేదు నాకు ఇప్పుడు నా ఫ్యామిలీ మొత్తం దూరం అయింది నేను లవ్ మారేజ్ చేసుకున్న ఫ్యామిలీ మొత్తం వదిలేసింది ఇప్పుడు నన్ను ఇప్పుడు ఒక్కనే అయిపోయింది ఇప్పుడు ఎలా తెలిసి కూడా మీ ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయట్లేదా ఇంత వ్యతిరేకత ఎందుకు అంటే మ్యాన్రకం పెళ్ళే కదా ఎందుకు ఇంత వ్యతిరేక ఏమో సార్ వన్ లోనే మొత్తం చేంజ్ చేసింది తను వదిలేసే మీ ఫ్రెండ్ మీ ఫ్యా ఫ్యామిలీలో ఫస్ట్ కెళ్ళలే సార్ నాకు ఫస్ట్ నేను మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి ఇంకా సపోర్ట్ లేదు నాకు మరి దారుణం అలా అన్న ఇప్పుడు అంటే ఈ అమ్మాయి మీద అంటే ఏ కోసం కూడా ఈ అమ్మాయి మారి నీ జీవితంలో ఈ రోజు కాపోయినా రేపైనా వస్తుంది అని నమ్మకం నీకు లేదు లేదు పోయింది సార్ అది ఎలాగలా ఉంచుకునే రకంలో కూడా కనిపించట్లేదు నాకు మరి వస్తుంది మరి పిల్లల భవిష్యత్తు నేను పిల్లల గురించి మొన్న అడుగుతాను నువ్వే కూడా నా పిల్లల్ని అడగని అంటుంది అయ్యా నువ్వే కూడా నాకు నువ్వు అడగని అడగని నా పిల్లల్ని అంటే నేను అడగకూడదు అంటాను నేను చాకుండా నాకు శాతం అయితే నేను చూసుకుంటాను ఇంకా కేసులు ఏం వేయదా నీ మీద మెయింటెనెన్స్ ఏమి అడగదా అంట ఏం ఏం లేదు కోర్టు ఫోటోలు అయితే జాగ్రత్త ఎందుకంటే ఇవి కోర్టులో సబ్మిట్ చేస్తే ఆ అమ్మాయికి మెయింటెనెన్స్ కూడా రాదు ఇంకా నచ్చితే నీకు పిల్లల్ని కూడా వెనక్కి తెచ్చుకు నేను పిల్లల్ని మొన్ననే అడిగినా మేడం పోలీస్ స్టేషన్ కూడా పోలీసులు ఇవ్వరులే పోలీసులకి ఆ రైట్స్ లేవు ఇక్కడ ఫోర్సిబుల్ గా పిల్లలు మొత్తం ఫ్యామిలీ మొత్తం తెలిచోళ్ళ మా మదర్ క్యూ వాళ్ళ డాడీ కి మొత్తం తెలిసి అంట మొన్న డాడీ చెప్తుంది

ఏది ఇలాంటి తప్పుడు పని చేసినా కూడా మొన్న నేను మొన్న ఇరవై ఏడు తారీఖు పోయి ఓ లైన్ డైగాస్ కోసం లైయర్ ని కలిసి లెటర్ లెటర్ పంపిస్తారని చెప్పి ఇది మీరు వాళ్ళకి చూపించారు ఈ ఫోటోస్ అన్ని చూపించినా కూడా వాళ్ళ అమ్మాయిని సపోర్ట్ చేస్తున్నారు సపోర్ట్ చేస్తున్న మరి అదేంటో అరే చక్కగా నువ్వు అందరిని వదులుకొని మరి వచ్చేసావు అమ్మాయి కోసం ఊర్లో పని అంతా వదులుకొని తామ కోసం ఇండస్ట్రీ కి పోయినప్పుడు దాదాపు రెండు లక్షల దాకా ఖర్చు పెట్టుకొని కూడా పెట్టిన బయట మా ఫ్రెండ్ సర్కిల్ మొత్తం నాకు అవసరం ఇండస్ట్రీ లో నుంచి బయటకి తీసుకొచ్చింది నువ్వా అంటే నీకు ఇష్టం లేదు అమ్మాయికి ఇష్టమా కంటిన్యూ అవుతుంది అంటే నేను చెప్పిన మనకు కొద్దిగా టైట్ ఉంది కదా కొద్ది పిల్లల కాడ ఇబ్బంది అవుతుంది అది అర్థమైంది కానీ అమ్మాయికి ఇష్టమేనా బయటకు రావటం ఇష్టం లేదు అప్పుడు ఏమైనా గొడవ అయిందో మీద ఏం గొడవ లేదు కాకపోతే చెప్పినారు నాలుగు సార్లు మంచిగా ఈ ఈవెంట్స్ అప్పుడు సర్వింగ్ అది నీకు నచ్చిందా కూడా నచ్చకనే ఏమంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసిపోతురు కదా అని చెప్పి నేను కూడా ప్రతి చోటికి అమ్మాయి వెళ్లకుండా నువ్వు ఇది అడ్డుపడేవాడు ఏం లేదు ఫస్ట్ చెప్పేవాడిని ఏమైనా ప్రాబ్లమ్ లో చెప్పేది అప్పుడు ప్రతి ఒక్కటి వాళ్ళు ఇట్లా అన్నారు అట్లా అన్నారు ప్రతి ఒక్కటి చెప్పేది అవి చెప్పినట్టే వద్దనే కాంప్రమైజ్ అమ్మాయి ఆ ఫోటో బట్టి ఆ అమ్మాయి సైకాలజీ కొద్దిగా హైఫైడ్ లా ఉంది నువ్వు చాలా సింపుల్ గా కనిపిస్తున్నావు ఆ అమ్మాయి ఎగిరే పావురము కూడా కట్టుబెట్టి ఒక చాటు ఉంచి నువ్వు ఇంట్లోనే వంట చేసుకుని పిల్లల్ని చూసుకో అంటే కనుక చూసుకునే రకంలా నాకు అనిపించట్లేదు ఆ అమ్మాయి అంతా హైఫైడ్ షో ఆఫ్ బయటికి వెళ్ళటాలు తిరగటాలు ఈక్వల్గా డైనమిక్గా ఉండే మొగాడు కావాలి అన్నట్టుగా ఉంది వాళ్ళ వ్యవహారం అంత ఫోటోలు బట్టి చెప్తున్నావు కదా నువ్వు మరీ సింపుల్గా ఉన్నావు కష్టాన్ని నమ్ముకుంటావు కుటుంబం కష్టం తప్ప నీకు ఇంకో జీవితం లేదు నువ్వేం చేసావు అలా పోవద్దు అది కరెక్ట్ కాదు ఇక్కడికి వెళ్ళొద్దు కరెక్ట్ కాదు సినిమా ఫీల్డ్ కరెక్ట్ కాదు అని అన్నావు అది నచ్చలేదా మా అమ్మాయికి అటువంటి స్వేచ్ఛ ఇచ్చే మొగుడి దగ్గరికి వెళ్ళిపోయాడు అంటే నీ తప్పని నేను అనట్లేదు ఆ అమ్మాయి ప్రపంచం లోకం డిఫరెంట్ నీతో అవ్వట్లేదు అని అంటున్నాను అది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్